అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనమిప్పుడు srikalahasti లో భరద్వాజ తీర్థంలో ఉన్నాము. చూస్తున్నారు కదండి, ఇదే bharadwaja teertham. దీన్నే స్థానికులు lobavi అని కూడా అంటారు. lobavi అంటే లోతుగా ఉన్న బావి అని అర్థం. ఇదేనండి భరద్వాజ తీర్థము. కోనేరండి దీన్ని. కోనేరునే bharadwaja teertham అంటారు. కృతయుగ కాలంలో భరద్వాజ మహర్షి ఇక్కడ తపస్సు చేసి శివపార్వతులని ప్రసన్నం చేసుకున్నారని మనకు తెలుస్తోంది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి భరద్వాజ తీర్థాన్ని మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. srikalahasti లో ఉన్నది చూద్దాం పదండి. మరి మనమిప్పుడు srikalahasti లో ఉన్నటువంటి భరద్వాజ తీర్థానికి వెళ్తున్నామండి. ఇంతకీ ఈ bharadwaja teertham ఎక్కడ ఉంది srikalahasti లో అంటే, శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రధాన దేవాలయం ఉంది కదండి, దానికి తూర్పు వైపున ఈ bharadwaja teertham ఉంది. ఈ తీర్థం వచ్చేసి మూడు కొండల మధ్య ఉంటుంది. అద్భుతమైన ప్రకృతి సౌందర్యం అలరారుతూ ఉంటుంది. ఇక్కడ ప్రధాన ఆకర్షణ ఒక కోనేరు అండి. గతంలో దీన్ని lobavi అనేవాళ్ళు. ఇప్పటికి కూడా ఈ srikalahasti పట్టణ వాస్తవ్యులు, ఈ పరిసర ప్రాంతాల వాళ్ళు దీన్ని lobavi అనే అంటారు. lobavi అని అంటే లోతుగా ఉన్నటువంటి బావి అని అర్థం. చూస్తున్నారు కదండి, bharadwaja teertham ఇదే. చాలా చక్కగా మేము వెళ్ళినప్పుడు ఒక పండగ రోజు వెళ్ళామండి. ఆ పండగ రోజు అందుకనే ప్రత్యేకంగా అలంకరణ చేశారు పువ్వులతోన. గమనిస్తున్నారు కదా, ఇదే ఆ కోనేరు. దీనినే lobavi అని అంటారు. చుట్టూరా ఎత్తైన కొండలు, పచ్చటి చెట్లు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, అడుగడుగున ప్రకృతి రమణీయత ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక్కడికి చాలామంది పిల్లలు పెద్దలు వస్తారు. కాస్త వ్యాహాలిగా అంటే షికారుకు వస్తారు. పిల్లలు కూడా ఆడుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఆ కోనేరులో రెండు బాతులు ఉన్నాయి. ఆ బాతులు చూడండి తెల్లగా ఎలా ఉన్నాయో. ఈ కోనేరులో చేపలు కూడా చాలా ఉన్నాయండి. కానీ ఇది చాలా లోతుగా ఉండడం వల్ల ప్రమాదకరంగా ఉంటుందని చెప్పేసి చుట్టూ ఇలా కంచె వేశారనమాట. అందుకనే లోపలికి ఎవ్వరికి దిగడానికి ప్రవేశం లేదు. ఆ మధ్యలో వినాయక మంటపం ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, ఆ సెంటర్లో అన్నమాట. ఇందులో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి, మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయన్నమాట. ఇంకా వర్షాకాలంలో అయితే కాస్త నీళ్ళైతే నీటి మట్టం పెరుగుతూ ఉంటుంది. ఇది పక్కనే కాబట్టి, srikalahasti ఆలయానికి పక్కనే చాలా దగ్గరలోనే కాబట్టి ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. మళ్ళీ చీకటి పడితే ఎవరు ఉండరు. మామూలుగా పగలంతా ఇలాగే ఉంటుంది ఓపెన్గా, ఎవరైనా రావచ్చు. అంటే srikalahasti కి వచ్చిన వాళ్ళు దాదాపుగా srikalahasti ప్రధాన ఆలయాన్ని, ఆ తర్వాత భక్త కన్నప్ప ఆలయాన్ని చూస్తారు. అయితే ఈ యొక్క భరద్వాజ తీర్థాన్ని సందర్శించే వాళ్ళు కొంత తక్కువనే చెప్పాలి. అయినప్పటికీ ఇక్కడికి మటుకు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అసలు ఏంటి ఈ bharadwaja teertham గురించి అనేదంటే, ఈ తీర్థము గతంలో అంటే ఈ కృతయుగ కాలంలో భరద్వాజ మహర్షి ఇక్కడ తపస్సు చేశాడని, అప్పుడు శివపార్వతులు ఇక్కడ ప్రత్యక్షమయ్యారని చెప్పేసి తెలుస్తోంది. భరద్వాజ మహర్షి ఇక్కడ తపస్సు చేయడం వల్ల దీన్ని భరద్వాజ తీర్థము అని అంటారని మనకు తెలుస్తోంది. గమనిస్తున్నారు కదండి. చుట్టూరా అండి చాలా విశాలంగా ఉంటుంది. సిమెంట్ చప్టాలు కూడా ఉంటాయి. అంటే కాసేపు ఇక్కడ వచ్చి విశ్రాంతి తీసుకోవచ్చు ఎవరైనా వచ్చి, పెద్దవాళ్ళైనా కూర్చొని. చూడండి, మనం చుట్టూరా అలా కలయ తిరుగుతున్నాము. తీర్థం అంటారు దీన్నే, కోనేరు అని అంటారు. దీన్నే స్థానిక ప్రజలు lobavi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తీర్థం మధ్యలో ఇందాక చెప్పాను కదండి, ఆ మధ్యలో తపో వినాయక అని పిలువబడే వినాయకుని విగ్రహం ఉంటుందన్నమాట ఆ మధ్యలో. దా అందుకు ఇది ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడి దాకా మనం వెళ్ళలేము. నేను ఇందాకే చెప్పాను కదా, ఇది ఒక పండగ రోజు అన్నమాట. ఆ పండగ వాతావరణము, ఆ భక్తుల యొక్క జనసందోహం ఇక్కడ మనకు భక్త సందోహం కనిపిస్తోంది. ఆ జెండాలన్నీ ఇలా పెట్టేశారు. ప్రత్యేకమైన పూజలేమో నిర్వహిస్తున్నారు. మామూలుగా ఇక్కడైతే పెద్దగా పూజలు అలాంటివి ప్రతిరోజు చెయ్యరు. ఏదైనా పండగ ఇలాంటి ప్రత్యేక దినాలలో మాత్రమే ఇలాంటివి జరుపుకుంటారు. చూడండి, చక్కగా రంగవల్లులు అద్దారు, ముగ్గులు వేశారు, షామియానాలు ఇవన్నీ వేశారంటే ఇక్కడ పూజ జరుగుతోందండి. చాలామంది మహిళలు ప్రధానంగా వచ్చారు. గమనిస్తున్నారు కదండి, అటువైపు ఇటువైపు కూర్చున్నారు. ఆ ఎదురుగా అక్కడ తాళం వేసి ఉంటుందండి, అక్కడ పూజ చేస్తారు. ఇక్కడ చూడండి ఒక వినాయకుడి విగ్రహం ఎలా ఉందో, శివలింగాకృతిలో ఉంది చూడండి, గమనించారా? ప్రత్యేకంగా ప్రధాన ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ కొన్ని నాగ ప్రతిమలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా సందర్శించవచ్చు. అలాగే కొంతమంది సద్గురువుల సమాధులు కూడా ఉన్నాయండి, వాటిని కూడా తర్వాత మనం దర్శిద్దాము. కాస్త దగ్గరగా వెళ్దామని అటు వెళ్ళాను. అదిగో చూడండి ఎన్ని నాగ ప్రతిమలు ఉన్నాయో గమనిస్తున్నారు కదా, చాలా నాగ ప్రతిమలు ఉన్నాయండి. ఇక్కడ ముఖ్యంగా మహిళా భక్తురాళ్ళు ఇక్కడ పూజ చేస్తుంటారు ఈ నాగశిలలకు. చూడండి, దీపారాధన కూడా చేస్తున్నారు.
ఈ bharadwaja teertham అయితే చాలా విశాలంగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా రావచ్చు ఇక్కడ కాసేపు ప్రశాంతంగా సేద తీరడానికి. పచ్చటి పొడువాటి చెట్లు కూడా ఉన్నాయి. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం. అది కూడా పట్టణంలో నడిబొడ్డున అంటారు కదా, అలా ఊరు బయట కూడా కాదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఒక స్వామివారి సమాధి ఉంటుంది. ఈ స్వామివారి పేరు శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి. ఇక్కడ పేరుంది చూడండి, శ్రీ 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 అవధూత శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం అని. లోపల సమాధి ఉంటుంది. అందరూ అక్కడికి వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే సద్గురువులు మనకు దేవుణ్ణి గురించి చెప్పేవాళ్ళు, మంచి గురించి చెప్పేవాళ్ళు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించేవాళ్ళు ఈ సద్గురువులు. ఈ అవధూత తన పేరు శివశంకర వేణుగోపాల స్వామి బృందావనం అని అంటారు. అదిగో లోపల ప్రదక్షిణ చేస్తున్నారు కొంతమంది భక్తురాళ్ళు, గమనిస్తున్నారు కదా. ఇలాంటివి అక్కడక్కడ ఉన్నాయండి ఈ యొక్క భరద్వాజ తీర్థంలో. చాలామంది అటు ఇటు సందర్శిస్తుంటారు. అలాగే తీర్థం యొక్క దక్షిణం వైపు ఒక కొండ ఉంటుందంటండి. నేను అక్కడికి వెళ్ళలేదు. ఆ కొండ పైన పంచముఖేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుందంట. ఇందులో అక్కడక్కడ కొన్ని శిల్పాలు కూడా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఆ రోజు పండగ దినము, ప్రత్యేకమైన రోజు కాబట్టి ఇంతమంది భక్తులు ఉన్నారు. మామూలుగా అయితే ఇంతమంది ఉండరు అన్నమాట. ఇది కూడా ఒక సమాధి, ఇది ఒక జ్ఞానపీఠము. ఇది గురు శ్రీ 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 మునిస్వామి వారి జ్ఞానపీఠము అనుంది. అదిగో ఇక్కడ కూడా చాలామంది దర్శించుకుంటున్నారు, లోపల గమనిస్తున్నారు కదండి. నిజంగా చెప్పాలంటే చాలా విశాలంగా ఉంటుందండి, ప్రశాంతమైన వాతావరణం. అదిగో ఎంతమంది వచ్చారు చూడండి. ఎంత పెద్ద కోనేరు కదా, నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది నాకు ఈ కోనేరును చూస్తే. ఎందుకంటే ఇంత పెద్ద కోనేరు ఇది ఒకప్పుడు ఎంత ఇంకా ప్రాచుర్యంలోకి వచ్చింటుందో ఆలోచించండి. భరద్వాజ మహర్షి కృతయుగ కాలం నాటిది అంటే చూడండి మరి. చూడండి, పచ్చని చెట్లున్నాయి, ఆడుకోవచ్చు పిల్లలు. ఇదంతా సాయంకాలాలు అవన్నీ చాలా విశాలంగా ఉంటుందండి. దీనికి ఎంట్రీ ఫీ కానీ ఏమీ లేదు. మనం హాయిగా రావచ్చు, ఎంతసేపైనా ఇక్కడ కూర్చోవచ్చు, కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు, స్వామివారిని దండం పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒకటి శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటుంది. వీటి మీద శిల్పాలు కూడా ఉన్నాయండి, గమనించండి ఒక్కసారి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. అదిగో చూడండి ఎంత బాగుంది వాతావరణం. వెనకనేమో కొండలున్నాయి తీర్థానికి. ఇది మూడు కొండల మధ్య ఉంటుంది ఈ bharadwaja teertham, గమనించినట్టయితే. అదిగో వీటి మీదనే శిల్పాలు ఉన్నాయి చూడండి, చక్కగా మీకు చూపిస్తాను. ఒకసారి అలా లోపలికి వెళ్దాము దగ్గరగా. అదో ఇదొక ద్వారంలా ఉంది. పచ్చగా చూడండి గడ్డి ఎలా ఉందో, చాలా పచ్చగా ఉంది కదా. అదిగో చూడండి, కృష్ణుడిది విగ్రహం ఉంది. అదిగో ఛత్రం ఉంది పైన, చేతిలో పిల్లన గోవి, అంటే కాళీయ మర్దనంలాగా ఉన్నది. అది ఫౌంటైను. మరి ఎప్పుడైనా సాయంకాలాల సమయాల్లో ఓపెన్ చేస్తారేమో. నాకైతే అది ఫౌంటైన్ యూజ్ ఉందో లేదో తెలియదు. అదో నీళ్ళైతే కనిపిస్తున్నాయి. మరి మేమైతే ఉదయం టైంలో వెళ్ళాను, సాయంకాలం ఏమన్నా వేస్తారేమో ఫౌంటైన్ లాగా. చూడండి మధ్యలో కూడా అక్కడక్కడ సిమెంట్ చప్టాలు ఉన్నాయి. కాసేపు కూర్చోవచ్చు ప్రశాంతంగా. ఈ గడ్డిలో కూర్చోవచ్చు, కింద కూర్చోలేని వాళ్ళు ఆ సిమెంట్ చప్టాల మీద కూడా కూర్చోవచ్చు. ఎవరైనా వచ్చిన వాళ్ళు అది ఇక్కడ చూడండి శిల్పాలు ఎలా ఉన్నాయో. అదిగో చూడండి, రకరకాల భంగిమల్లో ఉన్నాయి, గమనిస్తున్నారు కదా. మనం srikalahasti వచ్చినప్పుడు srikalahasti ప్రధాన ఆలయంతో పాటు భక్త కన్నప్ప ఆలయాన్ని దర్శించుకోవడం. ఎలాగూ ఇక్కడ సువర్ణముఖి నది ఉంటుంది, సువర్ణముఖి నదిని ఎలాగూ చూస్తాము. అలాగే ఆ పక్కనే ఉన్నటువంటి ఈ భరద్వాజ తీర్థాన్ని కూడా సందర్శిస్తే బాగుంటుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళు, కొంతమందికి తెలియదు, కొంతమంది తెలిసినా కూడా ఏదో స్వామివారిని దర్శనం చేసుకొని అలా వెళ్తారు, ఇక్కడ ఏముంది అన్నట్టుగా. మరి అంత అద్భుతమైన తీర్థము lobavi. భరద్వాజ మహర్షి కృతయుగ కాలంలో తపస్సు చేసినప్పుడు శివపార్వతులు ఆ యొక్క మహర్షికి ప్రత్యక్షమైన ఇక్కడ ప్రాంతము. మరి అంటే ఇది ఎంత పవిత్రమైనదో కదా, చాలా బాగుంటుందండి. దీనికి ఒకటి రెండు మార్గాలు ఉన్నాయి. భక్త కన్నప్ప ఆలయం నుంచి కూడా ఈ యొక్క bharadwaja teertham వైపు వచ్చే ఒక రహదారి ఉంది అని విన్నాను. బట్ ఏది ఏమైనా ఇక్కడ చూడండి విఘ్న వినాయకుడు చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ప్రశాంతమైన వాతావరణంలో Bharadwaja.
Please watch, like, share and subscribe Sahitya T V.